నెల్లూరు జిల్లా కావలి మండలం కావలి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా నియమితులైన కావ్య కృష్ణారెడ్డి నివాసానికి వివిధ వార్డుల నుండి అభిమానులు, కార్యకర్తలతో నాయకులు చేరుకున్నారు. మాజీ government hospital development chairman, T D P పట్టణ ఉపాధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, కార్యదర్శి జ్యోతి బాబురావు కావ్య కృష్ణారెడ్డి దగ్గరకు వచ్చేటువంటి ప్రతి ఒక్క అభిమానుల్ని, నాయకుల్ని, కార్యకర్తల్ని వీరు ఆహ్వానిస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారు. అందరినీ సమన్వయం చేసుకుంటూ గతంలో పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్నటువంటి మాలేపాటి సుబ్బానాయుడిని అభినందించారు కావ్య కృష్ణారెడ్డి.
కడపట్నం చేశాడు. కావలిలో ఎటువంటి అభివృద్ధి లేదు. పది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగిన అభివృద్ధి తప్ప మరొక అభివృద్ధి లేదు. ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ సప్లాన్ నిధుల మొత్తాన్ని మన రోడ్లు, మన కాలువలు, మనకి చేయాల్సినటువంటి పనులన్నింటినీ దోపిడీ చేసి ఆ డబ్బుల్నే, మన డబ్బుల్నే పది వంద రూపాయలని పది రూపాయలుగా ఇచ్చి నూట పది రూపాయలుగా దోపిడీ చేసుకున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలి. ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని, ఈ కావలి ఎమ్మెల్యేని బంగాళాఖాతంలో కలిపి కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి కావలి శాసనసభ్యునిగా ఆయన మనం మరి అసెంబ్లీకి తీసుకెళ్ళడం, ఆ ధర్మల నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారికి, మా అధ్యక్షుడు కిషోర్ అన్న గారికి, అలాగే వేదిక
మన కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా మరియు అభ్యర్థిగా మన కావ్య కృష్ణారెడ్డి గారిని అనౌన్స్ చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వేలాదిగా వందలాదిగా ప్రజలందరూ తరలి వచ్చి ఆయనకి సంఘీభావం ప్రకటించడం, అదేవిధంగా న్యూట్రల్స్ అందరూ కూడా ఈ రోజున భారీ ఎత్తున తరలి వచ్చి ఆయనకి తమ మద్దతును తెలియజేస్తున్నారు.
మన శబ్దాలతో మన ప్రాంతం ట్రాఫిక్ అయిపోతుందంటే మనం ఇళ్లల్లో ఆనందంగా ఉండటం కాదు, పేదవారు రోడ్డు లేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ కోసమైనా మనందరం త్యాగం చేయాలంటే మా కాలనీ వాసులు కూడా అందరూ కూడా రోడ్డు ఇద్దామన్న తర్వాతనే ఈరోజు ఆ రోజు బ్రిడ్జిని శాంక్షన్ చేయించాం. ఎనిమిది కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఈ రోజున రాఘవేంద్ర స్వామి గుడి దగ్గర అక్కడ ఏప చెట్టు, రావి చెట్టు ఉందే, ఆ దాన్ని తీసేసి అక్కడ నుంచి రైల్వే ట్రాక్ కింద కింద అండర్ పాస్ వచ్చింది. తొందరలో వర్క్ కూడా బిగిన్ చేయబోతున్నారు. జనవరి ఫస్ట్ నాటికి నేను ఎమ్మెల్యే హోదాలో ఓపెన్ చేయబోతున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తొందరలోనే తొందరలోనే మనకు మంచి రోజులు రాబోతున్నాయని ఆనందంగా జీవించండి. రేపు మీ బిడ్డ ఎమ్మెల్యే అయినాడు ప్రతి ఒక్క పని మీకు చేసి తీరుతామని కూడా, కాలనీ లేని వాళ్ళకి కాలనీలు ఇప్పిస్తాం, ఇంటికి ట్యాప్ లేని వాళ్ళకి ట్యాప్ ఇప్పిస్తాం, ఇంటి ముందు రోడ్డు లేని వాళ్ళకి రోడ్డు వేసి తీరి ఈ రోజున నా ఇంటి స్థలంలో గుండా మీ కాలనీ దాకా బుడబుక్కలు నివసించేదాకా నా ప్రైవేటు ల్యాండ్లో మీకు రోడ్డు ఇవ్వబోతున్నానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఓటు వేసే రోజు ఓటు వేసే రోజు మీ బిడ్డను ఆశీర్వదించడానికి సైకిల్ గుర్తు పైన ఓటు వేయండి అని చెప్తున్నా. మన కావలి సొమ్ము, మన కావలి సొమ్ము మన భూబకాసురుడు వేల కోట్లు దోచున్నాడు. డబ్బులు పుష్కలంగా ఆయన దగ్గర తీసుకోండి, ఓటు మటుకు తెలుగుదేశంకి వేయండి అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. జనసేన నాయకత్వం ఈరోజు తెలుగుదేశం పార్టీకి కావాలో అండగా ఉండబోతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో మనకి డైనమిక్ లీడర్ మన కావలి నియోజకవర్గ వాసి బీద రవిచంద్ర గారి నాయకత్వంలో నిన్నటి వరకు ఉన్నటువంటి మన మాలేపాటి సుబ్బానాయుడు గారు ఎంతో కష్టపడి మన ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉన్నటువంటి సుబ్బానాయుడు గారి నాయకత్వంలో మనందరం కూడా కావలిలో తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని అఖండమైన మెజార్టీ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని.
నెల్లూరు జిల్లా కావలి మండలం కావలి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా నియమితులైన కావ్య కృష్ణారెడ్డి నివాసానికి.
రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించమని మిమ్మల్ని పేరు పేరున కోరుతున్నా.